హలో అండి, హాయ్, అందరికి నమస్కారం. సంక్రాంతి శుభాకాంక్షలు అండి. 2024 సంక్రాంతి శుభాకాంక్షలు. నేను చూసారు, నా డ్రెస్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. నేను ఇప్పుడు ప్రసాదాలు వండుతున్నాను దేవుడికి. ఫస్ట్ టైం నా లైఫ్ లోనే ఫస్ట్ టైం వడలేస్తున్నానండి. మినప వడలు, మినప గారెలు. చూడండి ఎలా వచ్చాయో. నాకు చాలా హ్యాపీగా ఉంది. దేవుడికి దండం పెట్టుకొని, నాకు కాలభైరవుడు, కాళికాదేవి my favourite God's అండి. వాళ్ళకి దండం పెట్టుకొని స్టార్ట్ చేశాను. స్వామి మీకే ప్రసాదంగా పెట్టాలి నైవేద్యం అని చెప్పి చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం చేస్తున్నాను. నేను ఈ రోజు ఏమేం ప్రసాదాలు చేశానో చూపిస్తాను రండి. అన్నం చేశాను, స్వీట్ తర్వాత పులుసు అన్నం, దద్దోజనం, ఫస్ట్ టైం ట్రై చేసిన మినప వడలు. అండ్ ఈ సంవత్సరము నాకు ఒక 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ అవ్వాలని కోరుకుంటున్నాను. మరి అత్యాస అవ్వచ్చు, okay, minimum 1000 members. So please do subscribe to my channel BangloreCouple. సూర్యుడికి నైవేద్యం కోసం ఇలా పెడుతున్నానండి. ముగ్గు వేసి పెడుతున్నాను. నాకు వచ్చింది ఏకైక ముగ్గు. నాకు 2 ముగ్గులు వచ్చు అంతే, అంతకు మించి రావు. ఏదో వచ్చింది దాంట్లో వేసుకొని పెడుతున్నాను ప్రేమతో, భక్తితో. ఇలా సూర్యుడికైతే పెట్టామండి. ఓం సూర్యదేవాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం శ్రీ ఆదిత్యాయ నమః. ఇప్పుడు మేము ఆదిత్య హృదయం చదువుకుంటామండి సూర్యుడికి నైవేద్యం సమర్పించి. ఎందుకంటే సూర్యుడికి ఈరోజు అందరికీ తెలిసే ఉంటది, మకర సంక్రాంతి అంటే సూర్యుడు, సూర్యగ్రహము మకర రాశిలోకి ఎంటర్ అవుతుందండి. మకర రాశిలోకి. అదే స్పెషల్. ఎవ్రీ మంత్ ఎవ్రీ రాశిలోకి మారుతుంటాడు సూర్యుడు, మంత్లీ వన్ రాశిలోకి. అలా మకర రాశిలోకి వచ్చినప్పుడు మకర సంక్రాంతి అంటున్నాము. సూర్యుడికి, దేవుడికి నైవేద్యం పెట్టాను, చూస్తూ రండి. ఇలా అయితే పెట్టామండి దేవుడికి పరమాన్నం, దద్దోజనం, పులిహోర, వడలు, బనానాస్, ఫ్రూట్స్. మా దేవుళ్ళండి, నాకు ఇష్టమైన దేవుళ్ళు. ఇలా పూజ చేసుకున్నాను సంక్రాంతి రోజైతే. సింపుల్ పూజ అండి, ఏదో మాకు తోచిన విధంగా. ఇప్పుడైతే ధూపం వేయబోతున్నాను. ఒకసారి చూడండి, నేను చిప్పలు రెడీగా పెట్టుకుంటా. టెంకాయ చిప్పలు ఉంటాయి కదా, ఆ చిప్పలన్నీ ఎండబెట్టుకుని పెట్టుకుంటా. లోపల డబ్బాలో ఉంది, లోపల ఇప్పుడు అడ్డంగా ఉంది. దీంతో ధూపం వేసుకోవాలి. నేను ధూపం పొడి తయారు చేసుకుంటానండి. ఇది చూసారు కదా, దీంట్లో చాలా ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకుంటాను. ఇది గుగ్గిలం 50% అండ్ పచ్చ కర్పూరము, ముద్ద కర్పూరం, ఒరిజినల్ ముద్ద కర్పూరము, పసుపు, తోక మిరియాలు, లవంగాలు, చాలా ఇంగ్రీడియంట్స్ డైలీ వేస్తానండి. Evening Tuesday, Friday, Monday, Thursday, Saturday compulsory. ఇంకేముంది రిమైనింగ్ 2 డేస్ అంటారా, అవి కూడా ఎప్పుడైనా వేసుకుంటాను. ఇది వేస్తే మనకు ప్రెసెంట్ అయితే కరోనా టైం కదండి, మొన్న లాస్ట్ 2 ఇయర్స్ అయితే బాగా ఇబ్బంది పడ్డారు కదా. సో ఈ టిప్ అయితే నేను తెలుసుకున్న ధూపం నాకు ఎప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఇది. మామూలుగా అయితే వేరే వేసేదాన్ని, కానీ ఇవి ఇంకా ఇంగ్రీడియంట్స్ ఎక్కువ యాడ్ చేసి వేసుకుంటాను. వేసుకోండి, మీకు జలుబులు, దగ్గులు, ఫీవర్స్ ఏం వచ్చినా కూడా పోతాయి. ట్రై చేయండి. ఇప్పుడు చూడండి వేస్తాను, దేవుడికి తిప్పుతాను చూడండి. నాకు రోజు అలవాటే, మామూలుగా అయితే ఎప్పుడైనా వేసుకుంటారు అందరూ. ఇలా నేను ఇల్లంతా ఇలా ధూపం తిప్పుకుంటానండి. మూల మూలలకి మన వంటింట్లో, బెడ్రూమ్, కబోర్డ్స్ అన్ని తిప్పుకుంటాను. అది సైంటిఫిక్ గా కూడా యూస్ అవుతుందండి. ఎలా అంటే మనకు అంతా నెమ్ము నెమ్ముగా ఉంటది చలికాలం కానీ ఏ కాలం కానీ, కొంచెం కబోర్డ్స్ లో కానీ స్మెల్ వచ్చినట్టు ఉంటది కదా. మీరేం పెట్టుకోక్కర్లేదు, డైలీ ఇలా ధూపం తిప్పుకోండి. డైలీ కాకపోయినా వీక్లీ 3 టైమ్స్ అన్నా చేసుకోండి. అసలు మీకు ఏ బ్యాక్టీరియా కూడా ఉండదు ఇంట్లో, మాక్సిమం క్లియర్ అయిపోద్ది. మీకు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు. నెగిటివ్ అనేది అంటే కొంతమంది నమ్ముతారు కదా దుష్ట శక్తులని, దిష్టిలు తగలడం అని, నెగిటివ్ ఎనర్జీ అంటారు కదా, అలాంటివి కూడా తగలవు. మీరు ఎక్కడికి వెళ్ళొచ్చినా కూడా ఒకసారి ధూపం వేసుకుని రిఫ్రెష్ అయిపోయి ఉప్పు, రాక్ సాల్ట్, వేడి నీళ్ళలో రాక్ సాల్ట్ వేసుకొని స్నానం చేసేసి ఈ ధూపం దేవుడికి ఇల్లంతా తిప్పేసేయండి, దెబ్బకి క్లియర్ అయిపోద్ది ఇల్లంతా. హలో అండి, ఇంట్లో పనంతా అయిపోయింది, ప్రసాదాలు అయిపోయినాయి, వండేసుకుని చూసారు కదా, ఆ దేవుడి పూజ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇంకా అన్నం వండుకొని తినాలి, పప్పు ఒకటి చేసుకోవాలి నైవేద్యం. ఈ 3 డేస్ అయితే పాపం ఇంట్లో లేడీస్, హౌస్ వైఫ్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ చాలా అలసిపోయి ఉంటారు కదండి పనులు చేసుకొని. రిలాక్స్ అవ్వండి, కాసేపు పడుకోండి, రెస్ట్ తీసుకొని, అది తక్కువగా పని చేసుకోండి, ఎక్కువగా చేసుకోవద్దు. కొంతమంది ఉంటారు చేసేవాళ్ళు భారీగా, కొంతమంది లేడీస్ హెల్తీ ఫుడ్ తినాలి ఫస్ట్. లేడీస్ హెల్తీ ఫుడ్ తింటే ఆ ఫ్యామిలీ అంతా హెల్తీగా ఉంటది. లేడీస్ హెల్తీ ఫుడ్ తింటే ఫస్ట్ వాళ్ళు హెల్తీగా ఉంటేనే కదా హస్బెండ్ ని చూసుకునేదానికి, పిల్లల్ని చూసుకునేదానికి. Thank you so much. Please subscribe to my channel. చాలా మంది చేసుకుంటున్నారు, పర్లేదు అవుతున్నారు, ఇంకా ఇంకా చేసుకోండి. ఈ ఇయర్ అయితే 1 lakh subscribers కావాలని కోరుకుంటున్నా. ఓకే అండి, వన్స్ అగైన్ మీ అందరికీ 2024 మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా, మేము కూడా హ్యాపీగా ఉండాలని బ్లెస్ చేయండి.